నేను అయినోని కడుపులో పుట్టిన లచ్చవ్వ ఎప్పుడన్నా మనసు మంచిగా లేకపోతే మా మానబావ కొడుకుతోటి పోతగాని అంతకన్నా పాపం నాకు తెలియదు.
ఓ లంజముండగా కొడుకుతోటి పోతావా? నీ కొడుకు అవుతాడు కాదే.
పాపం అంట కడతాను అవర బాడుకావు నీ పనులలో కుక్కలేరుగా.
మరి కొడుకుతోటి పోతావే?
ఏం చేసుడు లచ్చవ్వ, చెప్పుకుంటే మానం పోద్ది.
ఆ ఆ
నేను ఎటన్నా ఒకటంటే ఓ తీరుగానే తయారైతా.
ఆ
అయినా చీర కట్టుకుంటా, అయినా రైక తొడుక్కుంటా.
ఆ
కట్టుకుంటే ఆటోలో వచ్చి ఆంటీ అత్తవా ఆంటీ అత్తవా అంటే ఈడంటాడు, ఎటు రమ్మంటారు ఎటు పోతున్నావు అంటాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నేను ఏడికన్నా పయనమో పట్టణమో ఊరికో పల్లెకో పోవద్దా, భోజనానికి ఫంక్షన్లకు పోవద్దా.
ఆ ఆ ఆ ఆ ఆ
అయితే ఏమైంది, ఓ ఏడు గిట్లనే మంచిగా దసరా పండుగ వచ్చింది. దసరా పండుగ వస్తే బిడ్డ మా బావ మస్కట్లుంటాడు, మా పోసు బావ పావురానికి నాకు ఒక్క పట్టు చీర పంపిండు, మస్కట్ చీరే.
ఆ ఆ ఆ
ఆ చీర కట్టుకున్నా, రైక తొడుక్కున్నా, సొమ్ములన్నీ పెట్టుకున్న దసరా పండుగ ముంగట బిడ్డ ఆయనతో నేనేం చేసినా హుదరాబాద్ పోతానని పోతాను.
ఆ ఆ
పోతాంటే పోతాంటే బిడ్డ ఈడ ఆటో ఎక్కిన ఎక్కంగొక్కదాన్నే కానీ పోంగ పోంగ ఆటోడు పోన్లు ఎత్తంటే నలుగురు ఎక్కిర్రు మగోళ్ళు.
ఆ ఆ
నలుగురు ఎక్కి ఆ కాలువ దాటినాక తుమ్మల్ల గుంజుకపోయింది.
అయ్యో పాపం.
ఏంద్ర బాడు కావులాల నన్ను గిట్టు గుంజుకపోతారా అని నేనంటే, ఏ ఆగు అన్నాడు.
ఆ ఆ
ఆ బిడ్డ నోరు మూసిండ్రు.
ఆ ఆ ఆ
ఓడు చీర గుంజుకున్నాడు, ఓడు రైక గుంజుకున్నాడు. బాడుకావులు అలాగే పేమిన సొమ్ములు ఉన్నాయి, ఈ సొమ్ములు గుంజుకోర్రా, ఈ బట్టలు ఎందుకు గుంజుకుంటారా అంటే, ఇటువంటి చీర కావన్నని 20 షాపులు తిరిగినవి పండుగ ముంగట మాకు దొరకలే, ఈ చీర మాకు నచ్చిందని ఓడు చీర గుంజుకున్నాడు, ఓడు రైక గుంజుకున్నాడు.
ఆ ఆ ఆ
ఇంకోడు అంటాడు మ్యాచింగ్ కలవద్దారా లంగకేడికి పోతావు లంగ కూడా కానీ ఇంకోడు లంచ కొడుకులు బట్టలన్నీ తీసుకున్నారు, పుట్టిందాన్ని పుట్టినట్టుంటి ఎట్లా అని బిడ్డ అటు ఇటు చూసేవారక పాపం అక్కడెవళ్ళు కాలేసిర్రు, బూడిది ఇంకెత్తలే.
ఆ ఆ ఆ ఆ
ఆ బూడిదంతా మీద కప్పుకున్న వచ్చి రోడ్డుకు నిల్చున్నా.
అగోరి మాత.
ఇక నిలుసుండే వారకల్లా ఇటు వచ్చే లారీలు ఇటే ఆగుతున్నాయి, అటు వచ్చే బస్సులు అటే ఆగుతున్నాయి, మంది అంతా కుప్ప అవుతాను.
ఆ
ఒక్కదాన్ని దయ్యముల నిల్చుండే వరకు పాపం గంగం శ్రీనివాసరెడ్డి పటేలుకు దండం పెట్టాలి, ఉదరవాదు పోయి వత్తాండట.
ఆ ఆ ఆ
ఏంది పిల్ల ఇక్కడ నిలుస్తున్నామంటే పటేలు నా గతి గిట్లయిందో అన్న.
ఆ
పాపం ఆ భయపడకని ఆయన బట్టలు నాకు తొడిగి, ఆయన బట్టలు నన్ను తొడుక్కోమని ఆయన బరివాతనే బండి నడుపుకుంటూ తీసుకొని వచ్చి నన్ను ఇంటికాడ దించిపోయింది.
ఆ ఆ
అయిలా గోరయిండు.
ఇక ఆ భయం ముచ్చుకొని ఆ కాడ నుంచి ఇప్పుడు ఎటు అయినా కానీ మా మానబావ కొడుకు బండి విన్న పోతాను.
ఆ ఆ
ఇక ఆ కొడుకు ఆ బావ కొడుకు కొడుకు కదా, భయం లేకుండా తీసుకుపోతాడు తీసుకొస్తాడని ఎటన్నా పోతే మానబావ కొడుకుతోటి పోయేస్తారా అంటాను.
ఆహా కొడుకే. ఆహా.